హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. అమ్మల ఇంటికి వచ్చానండి. ఈరోజు థర్టీ ఫస్ట్ డిసెంబర్ కదా. ఇక్కడ మా తోటికోళ్ళ ఇంటి దగ్గర చిన్న పార్టీ ఉంది అక్కడ, అందుకే వచ్చాము. ఇప్పుడు వచ్చి ఇక ఇప్పుడే జున్ను చేసిందమ్మ, జున్ను మీకు చూపిస్తాను. ఇది పౌడర్ జున్ను అట, ట్రై చేసింది. ఒకసారి తిని చూద్దాం. బాగుందండి ఇది పౌడర్ జున్ను అయితే ఇదే తిన్నాం ఫస్ట్ టైము. ఎప్పుడు పాలతో అక్కడ మా మా ఊర్లో అత్తయ్య చేస్తుంది, అది చాలా బాగుంటుంది. అత్తయ్య చేసింది పౌడర్ జున్ను కూడా కొంచెం మనకి పౌడర్ ఇది తెలుస్తుంది లైట్గా, అంటే ప్యూర్గా అనిపించట్లేదు, కానీ బాగుంది. కొంచెం స్వీట్ ఎక్కువ వేసింది అమ్మ. స్నాక్స్ తినేసి ఇంక బయలుదేరుతాం. ఇతనికి డ్యూటీ ఉంది, నైట్ డ్యూటీ ఉంది, ఇంకా బయలుదేరాలి అక్కడికి. అక్కడ ఆల్రెడీ ప్రిపరేషన్ అవుతున్నట్టుగా ఉంది, నీకు తెలియదు. ఇంకా వెళ్ళి అక్కడ వీడియో తీస్తాను. ఇంకా స్నాక్స్ శనగపప్పు గారెలు వేడి వేడిగా ఉన్నాయి,
పెట్టు, చెయ్యి పెట్టు లోపల.
నచ్చాయి.
చాలా బాగా కుక్ అయింది లోపల, చాలా బాగా కుక్ అయింది. ట్రై చేయ, వేడిగా ఉన్నప్పుడు తినాల, చల్లగా అయిపోతే వేస్ట్. అక్కడికి వెళ్తున్నామండి ఇప్పుడు, టైం అయిపోయింది.
అమ్మ నేను నీతో పాటు నడనా?
వద్దు, నడుస్తున్నాను కొంతవరకు. అక్కడ డ్రాప్ చేసి వస్తారు ఇప్పుడే. పాపను తీసుకుని వెళ్ళారు, ఇప్పుడు నేను వెళ్తాను. కొంతసేపు నడిచేసి అక్కడి నుంచి మీకు ఒక డెకరేషన్ చూపిస్తాను. క్రిస్మస్ కోసం తయారు చేశారు ఈ హౌస్ని చూడండి. ఫుల్ డెకరేషన్ చేశారు క్రిస్మస్ కోసం. ఓకే,
అంటే యాంకర్ వచ్చింది.
ఇంకేంటి చిన్నపిల్లలు కౌంటింగ్ చెప్పండి. టూ మెంబర్స్ కలిపి ఒక టీము.
ఇక్కడ అందరికీ ఆడే కావాలి. ఆ పుట్టు బుడగ అందరికీ ఆడే కావాలి. Hi friends.
ఏంటి?
Hi friends.
Very good, very good, very good.
మా బాబట్టలు వంటల్లి ఆడలాగేసేస్తుంది. మీ అబ్బాయికే తక్కువ రాదు. జాను పైకి కాదు, ఇలాగే ఇలాగే.
ఏ పెద్దలకు కూడా ఉంది గేము.
ఆ, ఆడదు ఆడదు ఆడదు. ఆ పాప జాను ఇందాక ఏమన్నావు ఏమన్నావు? మీ ఆయన బాగా
అమ్మా తను తీసి నీకు ఇస్తుంది, అటు ఇటు పట్టుకుంటా, నువ్వు దాంట్లో చూసి తీయాలి.
హైట్ డౌన్ ఉంది టేబుల్. రండి రండి ఇటువైపు. యాంకర్ గారు ఓన్లీ ఇక్కడ పార్టిసిపేట్ చేసిన వాళ్ళే కనిపించాలి కెమెరాలో. అందరు పక్కెళ్ళిపోండి, అందరు కూర్చొని మీకు చేయలే ఇక్కడ పెట్టాం కదా, కూర్చోండి. Claps claps claps. ఓ ఎత్తలే, ఎత్తు ఎత్తు. ఓ ఓకే ఓకే ఓకే.
కింద నుంచి.
ఆ క్లాప్స్. పర్లే, వచ్చిందా లేదా అంతవరకే. మరి వంచితే కదా, పడకపోతే ఎలాగ వంచుతారు కదా. పడిపోయింది. ఓకే ఓకే ఓకే. మరి అది ఉండవు కదా, వంచితే పడిపోతాయి ఎలాగున్నా. Claps claps claps. Okay claps కొట్టండి, క్లాప్ క్లాప్స్ కొట్టండి. ఓ జాను,
ఏ జాను, మనమే తెచ్చుకున్నామే బ్యాగ్స్, మనమే.
వంగ వంగ. Okay very good very good. Manu నీటి తీసుకో, మను నీటి తీసుకో.
చేయబెట్టుకోడు.
ఎవరు గెలుస్తారు?
దానికి రెడీ అయిపో.
నువ్వు జోర్సా అక్కడ అక్కడ రావాలి. నీ చెయ్యి పట్టుకోవాలి. శ్రీకాకుళం తోటికోడలు ఆడుతున్నారమ్మా, చూడండి.
శ్రీకాకుళం సింహ సింహ
శ్రీకాకుళం వరకు వెళ్ళిపోండి.
నెక్స్ట్ నెక్స్ట్ మీరే. రమా రమా ఇంకెవరు పేరు? రమా రమణియా? గేమ్స్ గేమ్స్ అన్నావు, నీకేంటి?
బెలూన్స్ ఉంటే ఆ బెలూన్స్
అలా ప్రాపర్టీస్ అవి లేకుండా ఏమైనా ఇంట్లో ఉండి ప్రాపర్టీస్ ట్రై చేయండి. మరి మేము ఇందాక నుండి బ్యాండ్స్ తెచ్చాము, మరి గేమ్స్ కోసం
టైం లేదా?
అప్పుడు వాళ్ళిద్దరికి పెడతాం. ఓకే, రెడీ రెడీ
అయ్యో, ఇద్దరు అవుట్ చేశారు.
అది అది టైం స్టార్ట్ అయిపోతుంది. One minute.
వాడు భయపడిపోయి ఇచ్చేసాడా? ఒరే నువ్వు పేల్చి అందులో ఆడు తీసుకోని. ఒరే ఆడు పేల్చినంత చూస్తాడు.
Ready, one two three start.
Music బాగుంది.
ఇంకేం లేదు,
అరే చేతులు కాకపోయినా కూడా ఒకటే.
టైం లేదు. ఇంక శివరాత్రికి ఆడుకుందాం. శివరాత్రి శివరాత్రికి ఆడుకుందాం.
నీస్ నీస్ ఏ అయితే చేతులు పట్టుకున్నా ఒకటే.
ఏటి బాధ? ఇక్కడికి రా నువ్వు.
Foot, knees, foot, knees, head, head, knees, foot, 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 head, head, knees, knees, foot, foot, head, water.
Hi అండి, అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. ఈ థర్టీ ఫస్ట్ నైట్ అండి తీసింది ఈ వీడియో. లాంగ్ అయిపోతుందని షార్ట్ చేసాము. ఇది ఆఫ్ తర్వాత వస్తుందండి. నెక్స్ట్ వీడియోలో మేము ఇంకా గేమ్స్ మేము కూడా ఆడుతామండి, పెద్దవాళ్ళు కూడా ఉన్నారు ఆడడానికి. మీ తర్వాత కొన్ని ఫుడ్ ఫుడ్ ఐటమ్స్ ఇవన్నీ నెక్స్ట్ వీడియోలో ఉన్నాయి. అందరికీ once again happy new year. Bye.
Head, knee, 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 foot, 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 head, knee, foot, head.
అమ్మాయి అంత ఎక్కువసేపు ఉంటే వాళ్ళు రేపు తెల్లవారు లేగలేరు ఇంకా.